ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై ఏర్పాటైన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ స్పీడప్ చేసింది. గత 2 రోజులుగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణ బాధ్యతలు చూసిన ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించారు. తాజాగా నిపుణుల కమిటీతో సమావేశమైంది. సాధ్యమైనంత త్వరగా నివేదికను అందించాలని 2 కమిషన్లకు కమిషన్ సూచించింది.
కాళేశ్వరం ప్రాజెక్టులో వెలుగు చూసిన అవకతవకలపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ని హైడ్రాలజీ నిపుణుల కమిటీ ఇంజనీర్లు కలిశారు. ఈ కమిటీ ఇప్పటికే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలను క్షేత్రస్థాయిలో పరిశీలించింది. బ్యారేజీలో తలెత్తిన సమస్యలు, వాటికి గల కారణాలపై అధ్యయనం చేసింది. 2 వారాలలోపు మధ్యంతర నివేదికను, సాధ్యమైనంత త్వరగా పూర్తిస్థాయి నివేదికను అందించాలని 2 కమిటీల ఇంజనీర్లకు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సూచించింది. కేసు స్టడీలో భాగంగా మరికొంతమంది అధికారులను విచారించబోతున్నారు. టెక్నికల్ అంశాలకు సంబంధించిన విషయంలో అఫిడవిట్ ఫైల్ చేయాలని నిపుణుల కమిటీలకు కాళేశ్వరం కమిషన్ కోరింది. ఈ క్రమంలోనే త్వరలోనే మరోసారి సడన్ ఫీల్డ్ విజిట్ చేయనుంది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. బహిరంగ విచారణకు సిద్ధమవుతున్న కాళేశ్వరం కమిషన్ అఫిడవిట్లు దాఖలు చేసిన ప్రతి ఒక్కరిని బహిరంగ విచారణలో భాగస్వామ్యం చేయాలని భావిస్తోంది. విజిలెన్స్ రిపోర్టు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించినా ఇప్పటికీ ఆ రిపోర్టు రాలేదు. దీనిపై మరోసారి ప్రభుత్వానికి, విజిలెన్స్ శాఖకి కమిషన్ లేఖ రాయనుంది. టెక్నికల్ అంశాలు పూర్తయిన తర్వాత ఆర్థికపరమైన అంశాల మీద కమిషన్ ఫోకస్ చేస్తుంది. మరోవైపు కాళేశ్వరంపై న్యాయ విచారణ చేపడుతున్న జస్టిస్ ఘోష్ కమిషన్ గడువును ప్రభుత్వం మరో 2 నెలలు పొడిగించనున్నట్లు తెలుస్తోంది. నిజానికి 100 రోజుల్లో దర్యాప్తును పూర్తి చేసి జూన్ వరకు నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. కానీ ఎన్నికల కోడ్ వంటి కారణాలతో విచారణ ప్రక్రియలో ఆలస్యం జరిగింది. ఈ క్రమంలో బ్యారేజీల విషయంలో ఇప్పటికే పలువురితో సమావేశమై వివరాలు సేకరించిన కమిషన్ మరికొంతమంది నుంచి వివరాలు ఆరా తీయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో గడువు పెంచినట్లు సమాచారం.